Hello everyone, this is Doctor Amrutha, consultant Ayurveda. There are uh, multiple myths associated with uh, Ayurveda attributed to less uh, awareness about it. Let's discuss few of them today. Uh, ఒకటి మేజర్గా మనము అట్లీస్ట్ ఈ ప్రదేశంలో, తెలుగు ప్రదేశంలో ఎక్కువ వినే మిత్ ఆయుర్వేద గురించి అంటే, ఆయుర్వేద మందులు వాడితే వేడి చేస్తుంది, శరీరానికి మందులు వేడి చేస్తాయి అనేది. ఆ, కానీ కరెక్ట్గా డోసు చేస్తున్నాము, మన ఆ, శారీరక ప్రకృతి అనుగుణంగా, దేశ ప్రకృతి అనుగుణంగా, సీజన్ అనుగుణంగా, ఋతు బట్టి కరెక్ట్గా డోసు తీసుకుంటున్నాము అంటే అబ్సల్యూట్లీ వేడి చేయవు మందులు. ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. కామన్గా వేడి చేసింది అనే ప్రాబ్లమ్స్ నాకు పేషెంట్స్ నుంచి వినిపించదు. సెకండ్గా ఎక్కువ మనము ఆ, ఏం వింటామంటే, ఆయుర్వేద మందులు వాడడం వల్ల కిడ్నీలు, లివర్లు డ్యామేజ్ అవుతాయి అని. Once again, this is also because of less awareness about Ayurveda or perhaps wrong propaganda. So ఈ పారాసెటమాల్ని మనము క్యాండీ లాగా వాడుతూ ఉన్న టైంలో this question doesn't have to come at all. So basically డాక్టర్ని మీరు కరెక్ట్గా కన్సల్ట్ చేసి వాడుతున్నారు అంటే డెఫినెట్లీ లివర్, కిడ్నీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని హర్బో మినరల్ ప్రిపరేషన్స్ వస్తాయి. హర్బల్ అంటే కాష్ట ఔషధీలు, మినరల్స్ అంటే ఈ భస్మాలు ఆ, అని వాడే ఒక కాంబినేషన్ ఉంటుంది. ఇది వాడుతున్నప్పుడు డాక్టర్ అడ్వైస్ అకార్డింగ్లీ వాడడం వల్ల ఇబ్బంది పెద్దగా ఉండదు. ఫర్ షార్ట్ డ్యూరేషన్ ఏం మందులు వాడాలి, లాంగ్ డ్యూరేషన్ ఏం మందులు వాడాలి అని తెలుసుకొని వాడాల్సి ఉంటుంది. That is all. ఇంకొక కామన్గా వినే మిత్ ఏమంటే, ఆయుర్వేద మందులు, another side of it is absolutely ఆయుర్వేద మందులు వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు అని. This is also once again myth అనమాట. ఏ వస్తువుకి ఆర్ ఏ మెడిసిన్కి ఆర్ ఏ ఆహారానికి ఎఫెక్ట్ ఉంటుందో దానికి త- సరిపడా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, as simple as cause and effect. So side effects అనేది మనం జాగ్రత్తలో ఉండి వాడడం వల్ల అబ్సల్యూట్లీ రాదు. రాంగ్ కాంబినేషన్స్ చెయ్యక వాడాల్సి ఉంటుంది. ఆ, ఇంకొక కామన్ మిత్ ఏముంటుంది ఆయుర్వేద గురించి అంటే, ఆ, ఇది కేవలం ఎల్డర్లీ పాపులేషన్ వాడొచ్చు అని. చిన్న పిల్లల నుంచి, పుట్టినప్పటి నుంచి గర్భ సంస్కారాన్ని కూడా చేస్తాము. పుట్టే ముందు బీజశుద్ధి అని ఒక ప్రాసెస్ ఉంటుంది. పుట్టినప్పటి నుంచి మనము ఓల్డ్ ఏజ్ దాకా కూడా హెల్దీగా ఉండడానికి ఈ ఆయుర్వేద మెడిసిన్స్ని మనము డెఫినెట్లీ వాడొచ్చు.